Hi friends, welcome back to Smilishini channel. మరొక కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాను. అది కూడా మునక్కాయ కోడిగుడ్డు ఎలా వండాలనేది ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ఫస్ట్ మునక్కాయలు తీసుకొని అవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనం ఒక దబరలో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత అవి నీట్గా కడుక్కొని కొంచెం మునక్కాయలో కొంచెం నీళ్ళు వేసుకొని అదేవిధంగా కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అయితే ఎక్కువ వేసుకోవద్దండి, కొంచెం తక్కువే వేసుకోండి. ఎందుకంటే మనం కూర చేసేటప్పుడు ఆల్రెడీ ఉప్పు వేస్తాం కాబట్టి సో ఆ ఉప్పు అంతా మనం మునక్కాయ లాగేసుకుంటుంది అనమాట. అందుకని తక్కువే వేసుకోండి. వేసుకున్న తర్వాత మనం ఇంకా స్టవ్ వెలిగించి మనం పొయ్యి మీద పెట్టేసుకొని మునక్కాయలు ఉడికించుకోవాలి. తర్వాత ఈ మునక్కాయ కూరలోకి ఒక 3 టమోటాలు, అంటే మనకు మునక్కాయ ఎక్కువ కనిపిస్తుందండి. సో గ్రేవీ అయితే పులుసు పులుసు అయితే ఎక్కువ ఏం అనిపించదు. అందుకనైతే మనము టమోటాలు ఎర్రగడ్డలు కొంచెం ఎక్కువే తీసుకోండి. ఒక 3 టమోటాలు, ఒక 3 ఎర్రగడ్డలు, అదేవిధంగా ఒక 2 పచ్చిమిర్చి, కొత్తిమీర అయితే తీసుకోవాలి. తర్వాత కోడిగుడ్లు కూడా అండి, మనం ఎన్ని కోడిగుడ్లు అయితే వేసుకుంటున్నామో అన్ని కోడిగుడ్లు ఒక దబరలో పోసి నీట్గా ఇవి కూడా స్టవ్ మీద అయితే పెట్టేసి ఉడికించుకోవాలి. ఈ కోడిగుడ్లు ఉడికించుకునేటప్పుడు కొంచెం ఉప్పు వేయండి. ఉప్పు ఎందుకు వేస్తామంటే మనకు తొందరగా అనమాట పొట్టు అయితే ఈజీగా వచ్చేస్తుంది అనమాట ఒలిచేదానికి. సో అందుకనైతే ఉప్పు అయితే వేసుకోవాలి కోడిగుడ్లలో. తర్వాత మనము టమోటాలు, ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి, అదేవిధంగా కొత్తిమీర, కరివేపాకు అన్నీ నీట్గా అండి తరిగేసుకొని ఒక ప్లేట్లో ఇలా తీసేసుకోవాలి. తర్వాత పొయ్యి వెలిగించి పొయ్యి మీద ఒక బాండ్లు అయితే పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత బాండ్లు బాగా హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులో పోపు దినుసులు వేసుకోవాలి. ఈ పోపు దినుసులు బాగా వేగిన తర్వాత ఒక 5-6 రెబ్బలు తెల్లగడ్డలు కచ్చపచ్చగా దంచి ఇందులో వేసుకోవాలి. ఈ తెల్లగడ్డలు వేగిన తర్వాత ఎర్రగడ్డలు ఇందులో వేసుకోవాలి. అదేవిధంగా పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలబెట్టుకోవాలి.
కొంతమంది ఇందులో అల్లం పేస్టు వేసుకుంటే వేసుకుంటారండి. అంటే కొంతమంది ఏంటంటే మునక్కాయ మసాలా కూడా వండుకుంటారు, చాలా బాగుంటుందండి. సో నేనైతే మసాలా వేయట్లేదు, ఎందుకంటే పులుసుగా పెట్టుకుంటే బాగుంటుంది అనేసి నేను మసాలా అయితే వేయట్లేదు. సో మునక్కాయ పులుసులాగా పెట్టేసుకుంటున్నాను అనమాట. సో ఎర్రగడ్డలు అయితే కొంచెం మనకు బాగా వాడినట్టు అనిపిస్తుంది. అదేవిధంగా టమోటాలు కూడా వేసుకోవాలి. టమోటాలు కూడా వేసుకొని బాగా టమోటాలు కూడా వాడ్చుకోవాలి. అదేవిధంగా కొంచెం పసుపు వేసుకోండి. తర్వాత నేనైతే ఇక్కడ సాల్ట్ వేయట్లేదండి. సో ఉప్పు కళ్ళు అయితే వేస్తున్నాను, కల్లుప్పు. ఉప్పు అయితే వేసేసుకొని బాగా కలబెట్టుకోవాలండి. ఈ టమాటాలు కూడా బాగా మనము గంటితోనే స్మాష్ చేసుకోవాలన్నమాట. అంటే గుజ్జులాగా అనమాట. అంటే లేదంటే టమోటాలు టమోటాలుగా ఉంటుంది అనమాట. మనము టమోటా వాడే కొద్దీ ఏంటంటే అది బాగా మెత్తగా అయిపోతుంది. చూడండి, ఆల్రెడీ ముద్దగా అయిపోయింది. సో కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో అయితే ఫుల్గా చూడండి. ఏదైనా ఉంటే కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. మనకు ఆల్మోస్ట్ ఆల్ టమోటా అయితే ఉడికినట్టు అనిపిస్తుందండి. ఇప్పుడు టమోటా ఉడికిన తర్వాత కారం అయితే వేసుకోవాలి. సో కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి, అదేవిధంగా తక్కువ తినే వాళ్ళైతే తక్కువ అయితే వేసుకోండి. నేనైతే మాకు కారం అంతగా ఎక్కువ అనిపించదండి, కాబట్టి ఒక 5 స్పూన్స్ అయితే కారం అయితే వేస్తున్నాను. అది కూడా చిన్న స్పూన్ అండి. అదేవిధంగా ధనియాల పొడి అండి. ధనియాల పొడి ప్రతి కూరలోనూ వేస్తాం కదా, సో ఏంటంటే మనకు టేస్ట్గా ఉంటుంది, అదేవిధంగా కూర చిక్కగా కూడా ఉంటుంది అనమాట. అందుకని ప్రతి కూరలో అయితే ధనియాల పొడి ఖచ్చితంగా అయితే యాడ్ చేస్తారండి. సో నేను కూడా ధనియాల పొడి అయితే వేసాను. ఇలా అయితే మా అమ్మమ్మ అయితే ఇలా చేసేదండి. ఎంత బాగుంటుందంటే అసలు అన్నం మొత్తం ఫుల్గా తినేసి వచ్చానమాట, అంత కమ్మంగా ఉండేదన్నమాట ఇలాగే. సో మా అమ్మమ్మ చేసేటప్పుడు చూశాను కాబట్టి నేను సేమ్ అదే విధంగా వండుతున్నానండి. తర్వాత ఏంటంటే మనం మునక్కాయలు ఇలా ఉడకబెట్టేసుకున్నటివి మనం ఇప్పుడు డైరెక్ట్గా ఇందులో వేసేసుకోవాలి.
సో వేసుకొని బాగా కలబెట్టుకోవాలండి. మనకు అంటే వాటరు వేసుకోండి, వాటర్ అయితే కొంచెం యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇవి అంటే మళ్ళీ పులుసు ఉడకాలండి, ఉడికితేనే ఏదైనా టేస్ట్గా అనిపిస్తుంది అనమాట. సో ఈ వాటర్ సరిపోదు, ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోండి. చూడండి, వాటర్ అయితే యాడ్ చేశాను. మనకు పులుసు బాగా ఉడికితేనే అండి టేస్ట్గా ఉంటుంది అనమాట. మనం ఇప్పుడైతే డైరెక్ట్ మనం ఉప్పు కారం అయితే అంటే ఉప్పు లేకుండా వేసుకోండి, అదేవిధంగా కారం కూడా లేకుండా వేసుకొని ఉడకబెట్టుకోండి. ఎందుకంటే ఆల్రెడీ ఉడకబెడతాం కాబట్టి ఇప్పుడే ఉప్పు కారం అయితే తగ్గుంటే వేసేసుకోండి. చూడండి, ఆల్రెడీ ఉడికిందండి. మనకు చాలా పులుసు కూడా దగ్గరకు వచ్చినట్టుంది. ఆల్రెడీ మనకు పులుసు కూడా చిక్కదనం వచ్చింది. ఇప్పుడు ఏంటంటే మనం కోడిగుడ్లు ఉడకబెట్టుకున్నట్టువి నీట్గా పొట్టు తీసేసుకోవాలండి. తీసేసుకొని కోడిగుడ్లకైతే ఇట్లా ఘాట్లు అయితే పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఉప్పు కారం అన్నీ పట్టేదానికైతే కోడిగుడ్లు ఇట్లా మధ్యలోకి ఘాట్లు అయితే పెట్టుకోవాలన్నమాట. సో ఇలా పెట్టుకున్న తర్వాత ఇందులో వేసేసుకోవాలి. చూడండి, కూర అయితే చూస్తుంటేనే అసలు ఇట్లా చేసుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటుంటే అసలు కడుపు నిండా తినేస్తామండి రైస్ మొత్తం అయితే, అంత బాగుంటుంది అనమాట. ఇప్పుడు కోడిగుడ్లు వేసిన తర్వాత అయితే ఒక 5 నిమిషాలు అయితే బాగా ఉడకబెడదామండి. అంటే చిక్కదనం వస్తుంది అనమాట, అప్పుడు ఇంకా టేస్ట్గా అయితే ఉంటుంది. లాస్ట్లో ఏంటంటే మనము కొత్తిమీర కరివేపాకు అండి నీట్గా ఒలుచుకొని కడుక్కొని మనము ఇందులో వేసుకోవాలి. సో చూడండి, ఫైనల్లీ మనకైతే కోడిగుడ్డు మునక్కాయ అయితే రెడీ అయితే అయిపోయిందండి. చాలా వేడి వేడిగా అయితే ఉంది. మనకు పులుసు కూడా కొంచెం చిక్కదనంగా వచ్చిందనమాట. గ్రేవీ కూడా బాగుంది, చూస్తుంటేనే నోరూరిపోతుందండి. కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా వీడియో అయితే ఫుల్గా చూడండి. మరొక కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వస్తాను. Thanks for watching. Love you all.